మొహరం పర్వదినాన్ని పురస్కరించుకుని ఇల్లందు నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకు Yellandu I N T U C deputy general secretary Mahaboob పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పరమ పవిత్రమైన మొహరం పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారని, ముస్లిం సోదరులందరూ మొహరంతో సంతోషకర వాతావరణంలో జరుపుకోవాలని, ఆ అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లుగా కార్మిక నేత మహబూబ్ తెలిపారు.
ఎల్లందు పట్టణ ముస్లిం సోదరులకు మొహరం మొహరం శుభాకాంక్షలు. మొహరం అనేది మొహరం శుభాకాంక్షలు. మరియు ఎల్లందు పట్టణ హిందూ సోదరులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఈ మొహరం పండుగ అనేది మన ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ. ఈ పండుగ మన మొహమ్మద్ సల్లల్లాహు వసల్లం అల్లుడు హజరత్ అలీ, హజరత్ అలీ కొడుకు హుసేన్ హసేన్ వారు ఈ ఇస్లాం వ్యాప్తి చెందడానికి వారిని మొహమ్మద్ సల్లల్లాహు వసల్లం వారిని కర్బలాకు పంపడం జరుగుతుంది. అక్కడ యూదు యహూ యహూదులు యూదులు అనే సామ్రాజ్యం ఉంటుంది. వారు వీ వీళ్ళని హతమార్చడానికి ఒక పన్ కుట్రతోటి వాళ్ళని లోబర్చుకొని వాళ్లకు వాళ్ళని కుట్రపరిచి వాళ్ళని వాళ్ళని బంధించి వాళ్ళని మోసపూరితంగా బంధించి వాళ్ళు చిత్రహింసలు పెట్టి వాళ్లకు నీళ్లకు నీళ్లు లేకుండా వాళ్ళకు దాహంతో వాళ్ళు పోరాటం చేసి అరవై ఐదు మంది కుటుంబ సభ్యులు, ముస్లిం కుటుంబ సభ్యులు, ఆడోళ్ళు, మహిళలు, మన మహిళలు, పిల్లలు అందరూ వాళ్ళు అమరులై ఇలా ఇస్లాంని వ్యాపింపజేసినందుకు వారికి మా శుభాకాంక్షలు. ఇటు నేను I N T U C deputy general secretary S D Mahaboob చెప్పడం జరిగింది. మీకు మరొకసారి ఎల్లందు ముస్లిం సోదరులకు రంజాన్ మనం ఎల్లందు ముస్లిం సోదరులకు మొహరం శుభాకాంక్షలు మరియు హిందూ సోదరులకు ఏకాదశి తొలి ఏకాదశి శుభాకాంక్షలు.